Hello people, welcome back to the new vlog guys. అందరికీ నమస్తే. ఇదే మళ్ళీ హైదరాబాద్ కూడా వస్తుంది. మళ్ళీ వేరే బ్లాగ్ అనుకున్నాను కానీ హైదరాబాద్ బ్లాగ్ ఎందుకు పెడుతున్నా అంటే, ఇప్పుడు నేను మొన్న చేసిన ఇష్యూ ఉంది కదా, దానికి సంతకం పెట్టడానికి అయితే హైదరాబాద్ పోతున్నమాట. సో నేను ప్రజెంట్ వచ్చేసి మా ఊర్లో కాకుండా పాల్వంచలో అయితే ఉన్నానమాట. జీరో టూ వంశీ వైటీని కలవడానికి వచ్చాను. అంటే ఇక్కడి నుంచి ఇద్దరం బయలుదేరుతున్నాము. మన బైక్స్ చూసారా, ఇక్కడనే ఉన్నాయి. అంటే బైక్స్ మీద పోవట్లేదు అనుకోండి, బైక్ ఇక్కడ పెట్టి మేము బస్కి అయితే వెళ్తున్నాము. అది డే వన్ వీడియో కూడా దీని ముందు వీడియో ఉంటుంది కదా, ఒకసారి చెక్అవుట్ అయితే చేయండి. నేను క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. ఒకసారి చూడండి. ఎంత మినిట్, చాలా తక్కువ సెకండ్స్, I mean తక్కువ మినిట్స్తో వీడియో అయితే ఉంటుంది అన్నమాట. ఇక ఇప్పుడు ఇంకోండి అన్నా, నమస్తే అన్నా.
తీయకరా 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 అరే తీయకరా,
అన్నా నమస్తే అన్న. వద్దన్నా, పెట్టాల్సిందే అన్న నిన్ను.
వద్దురా.
నువ్వు తమ్నేల్స్ అన్నింటిలో కనిపించేసినా నువ్వు ఎట్లనో, తమ్నేల్స్ ఎట్లనో కనిపించినా నువ్వు చెప్పకపోతే ఎట్లా చెప్పు. జీరో టూ వంశీ వైటి పెద్ద మనిషి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైవ్ కేక్ చాలా క్లోజ్లో ఉన్నాడు మరి. ఫైవ్ కేక్ పార్టీ ఇస్తాడంట అందరికి.
చాలా ఇంకా తీయకరా.
వద్దు, తీయాల్సింది మొత్తం ట్రోల్ ట్రోల్ చేస్తా నేను. యో గాయ్స్, ఇప్పుడు అయితే మేము బస్ స్టాండ్లో అయితే ఇక్కడ బయట అయితే వెయిట్ చేస్తున్నాం బస్ స్టాప్ కాడ. ఆ బస్ అయితే వస్తుందన్నమాట. ఇక ఇప్పుడు మనోని ఇక్కడ రెడీ కూర్చున్నాం. ఇక డైరెక్ట్గా బస్ వచ్చిన తర్వాత ఎక్కి స్లీపర్ అన్నమాట మాది. పడుకునేటప్పుడు చూపిస్తాయి ఇక బస్సు లోపల ఎట్లుందో ఏందని.
ఫైనల్గా మనం ఎక్కేసినాం అన్నమాట బస్సు. ఇక చూసి ఆల్రెడీ పడుకున్నాము. ఇంకా బ్యాగులు రెండు ఇక్కడ పెట్టేసినాం, మా కాలుకాడ రెండు ఉన్నాయి.
ఈ పక్కన పెద్ద మనిషి కూర్చొని పడుకున్నాడు చక్కగా. అన్నా నమస్తే అన్న. ఏదో చక్కగా ప పడుకుందామన్నమాట. బ్లూ కలర్ లైట్లే కనపడదులే మీకు.
ఇక స్లీపర్ కింద ఇంకా ఉన్నారు మాకు ఇటు సైడ్ కూడా. బస్సులో ఉన్నా కదా చిన్నగా మాట్లాడుతున్నా, ఏమనుకోకండి. మీకు రేపు మార్నింగ్ నుంచి వ్లాగ్ కంటిన్యూ అయిద్ది.
చూసినారు కదా వ్లాగర్స్ కష్టాలు, వ్లాగ్ చేస్తే ఇట్లుంటది అన్నమాట. ఇప్పుడే ఖమ్మం హైవేలో అయితే ఆగామన్నమాట. జస్ట్ ఖమ్మం హైవే ఎస్ అవుతాయి. బ్యాక్ సైడ్ చూసారు కదా, మార్నింగ్ స్టార్ ఒకటి ఉంది ఇక్కడ. అండ్ ఇక్కడ మన bus Bharati tours and travels మంచి నిద్రలో ఉన్న చూపిస్తుంది చూడండి ఫ్రంట్. చూసారు కదా గైస్, నాకు ఫుల్గా దగ్గు, మా ఇంకా గొంతు ఒకటి బాగోలేదు. అసలు ఎట్లుందంటే నా పరిస్థితి నిజంగా వ్లాగ్ చేయలేకపోతున్నా. అసలు యూట్యూబ్లో షార్ట్ అప్లోడ్ చేద్దాం అన్నా కానీ అసలు అది కూడా అవ్వట్లేదు నా పరిస్థితి. అట్లుంది నా పరిస్థితి.
ఇక్కడ కనపడుతుంది చూసారా, మొన్న మన బైక్ అయితే ఈ లోపలే పెట్టారన్నమాట.
యాక్చువల్గా ఇప్పుడు పని ఉంది కూడా ఇక్కడే నాకు. ఇంక దీని గురించి మొత్తం వస్తుంది చూడండి వీడియో. ఈ బస్సులు నెట్ వస్తున్నాయి కానీ యాక్చువల్లీ ఇక్కడ లైట్లు వెలుగుతున్నాయి. ఇక్కడ కారు ఉంది చూసారా, ఆ లోపల పైకి ఎక్కించి లోపల పట్టుకుపోయారు అన్నమాట. బండి పట్టుకెళ్ళి వాళ్ళ దగ్గర ఉంచుకున్నారు. పొద్దున్నే ఫైవ్ థర్టీ అయితే అయింది. ఇప్పుడు ఆ మియాపూర్లో అదే చందానగర్ దగ్గర దిగిపోయాము. ఇంకా ఇప్పుడు పడుకోవాలి. ఇంకా హైలైట్ ఉంది. ఆటో ఆటో అనుకుంటూ వస్తూనే ఉంటారు. ఇక మన దగ్గర బస్సు వెళ్ళిపోయింది. మళ్ళీ సేమ్ నైట్ కూడా అదే బస్కి అయితే రావాలి. ఇక నా బ్యాగ్ ఒకటి తెగిపోయింది. వాటర్ బాటిల్ నిన్న లీక్ అయిపోయింది, అది మూత ఊడిపోయి అది తడిసిపోయింది. ఆహా ఏదో ఒకటి అయింది. అన్న వంశీ అన్న చక్కగా పడుకునేసినావా? చక్కగా పడుకున్నా, ఏడు దొరికితే ఆడ. మార్నింగ్ హైదరాబాద్ ఇది. ఇక్కడ కనపడుతుంది చూడండి గౌతమ్ మోడల్ స్కూల్ అని చెప్పేసి. చిన్నప్పుడు నా స్కూల్ పేరు మాట అది. అరే మళ్ళీ మా స్కూల్ పేరు గుర్తు చేసింది నాయన ఈ హైదరాబాద్. కింద చూసారా మంచిగా పోలీస్ స్టేషన్. గైస్ ఫైనల్గా అయితే రెడీ అయితే అయిపోయి కింద కూడా వచ్చి క్యాబ్ బుక్ చేసుకుంటున్నాం అన్నమాట. బుక్ బుకింగ్ చేశాడు వంశీ. ఇంకా ఇద్దరం రెడీ అయితే అయిపోయాము. సో ఈసారి కొత్త కొత్త వాళ్ళు కూడా వస్తున్నారు మళ్ళీ. అంటే ఈయన ఈసారి ఈ meetup కొత్త పర్సనే. ఇంకా ఎంవీకే బ్రోకి కూడా చెప్పిన వస్తా అన్నాడు. అండ్ ఈవినింగ్ అయితే ఎన్హెచ్డీస్ లైవ్ కూడా కలుస్తా అని చెప్పాడు. మరి ఈవినింగ్ దాకా అంటే మాకు టైం సరిపోవాలి కదా. యాక్చువల్ మనకి నైట్ ఎన్ని గంటల బస్ మనకి?
Ten forty five.
Ten forty five. Okay, yesterday time కదా సేమ్. పికప్ వ్యాన్ వస్తుంది, వెళ్ళాలి మనం.
Ten forty five.
So ఇంకోండి క్యాబ్ బుకింగ్ అయింది. మరి డైరెక్ట్ నెక్సస్ మాల్ పెట్టుకున్నాం. ఈ సుజిత్కి ఫోన్ చేస్తే చక్కగా పడుకున్నాడు. అసలు ఆ ఫోన్ తీయట్లే, ఏం తీయట్లే. ఎక్కడున్నావా అంటే లేచినప్పుడు రెడీ అవుతున్నా అని అంటున్నాడు. ఇంకోటి ఐఫోన్ ఉంటే కష్టాలు ఎట్లుండిద్దో తెలుసా? ఛార్జర్ ఛార్జర్లో పెట్టుకుని తిరగాల. అంటే బ్యాటరీ హెల్త్ తగ్గితేనే ఆ బాధ వస్తుంది. బ్యాటరీ హెల్త్ మంచిగా ఉందనుకోండి ఏం ప్రాబ్లం లేదు, బాగానే ఉంటుంది అన్నమాట. సో వెయిట్ చేస్తున్నాం, క్యాబ్ వచ్చిన తర్వాత క్యాబ్లో వాక్ చేస్తాం.
ప్రజెంట్ అయితే క్యాబ్లో అయితే ఉన్నామన్నమాట. నెక్సస్ మాల్కి అయితే వెళ్తున్నాము. సేమ్ మొన్న చూపించింది. ఇంకో నేను వంశీ అయితే ఇద్దరం వెళ్తున్నాం అన్నమాట. అండ్ మన వాళ్ళు కూడా అక్కడికి వస్తా అన్నారు. అండ్ వచ్చిన తర్వాత వాళ్ళతో కలిపి బ్లాగ్ చేద్దాం. ఫస్ట్ ఈరోజు ఎవరు వస్తారో చూడాలి అసలు. మొన్న ఫస్ట్ వచ్చింది కూడా రెక్లిక్స్ వచ్చాడు. ఈసారి రెక్లిక్స్ వస్తాడా చూద్దాం ఈసారి.
గైస్ ఆల్మోస్ట్ నెక్సెస్ హైదరాబాద్ దగ్గర అయితే వచ్చేసామన్నమాట. అదే కనపడేదే Nexus Hyderabad. So last time మొత్తం ఆ ఫ్లైఓవర్ మీద నుంచి వచ్చామన్నమాట మనం. ఇంకా సో గైస్ ఇప్పుడు జస్ట్ చిన్న ప్లాన్ అయితే వేసాను అనమాట నేను రెగ్లిక్స్ మీద. ఫస్ట్ వస్తున్నాడు అనమాట ఇప్పుడే. అండ్ నేను ఏమనుకున్నా అంటే ఒక చిన్న ప్రాంక్ అయితే చేద్దాం అని చెప్పి ఫిక్స్ అయిపోయా మొత్తానికి ఎట్లయినా. ఇప్పుడు వస్తున్నాడు, ఎక్కడ ఉన్నాడు అనమాట మనోడు. అండ్ బ్యాక్ సైడ్ చూసి మొత్తం నెక్సస్ మాల్ హైలైట్ అయితే హైలైట్ ఉంది. అండ్ ఎక్కడ ఎక్సలేటర్ మీద ఉన్నాడు అంట, వస్తున్నాడు. ఇక రేకర్ రేకర్కి ఎట్లా ఉందో తెలుసు, ఇంక మన వాళ్ళ మీద చేద్దాం అని చెప్పేసి ప్రాంక్ హైలైట్ లెవెల్ మామూలుగా ఉండదు. ఎవరో కాదు వంశీ వస్తాడు అనమాట నా దగ్గరికి. ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో ఏందో చూడాలా. సింగ్ అండ్ రెగ్లిక్స్ అయితే వచ్చాడు, ఎదురుగానే ఉన్నాను.
మర్చిపోయా చిన్ను.
అవునా, సేమ్ ఇక్కడే ఉంటా అని చెప్పాక.
Hi guys, how are you?
hi,
ఎప్పుడు వచ్చావు చిన్ను?
నేను morning ten thirty sorry eleven ఫిఫ్టీన్కి వచ్చా, టెన్ థర్టీ బయలుదేరి. సో అటు వెళ్ళి కూర్చుందాం పద అటు సైడ్. మన ఇద్దరు రెండు చైర్స్.
ట్రైపోడ్ కొత్తదా? కొత్తదా స్టాండ్?
యా అండ్ గైస్ ఇప్పుడైతే కూర్చుంటున్నాము. అండ్ ఇప్పుడు మనోడు వచ్చారు, ఇంకొక ఇద్దరు రావాలి, వస్తున్నారు అనమాట. యా కూర్చో. ఏంటి సంగతి,
చెప్పాలి చిన్ను, ఎగ్జామ్స్ నడుస్తున్నాయి.
ఎగ్జామ్స్ నడుస్తున్నాయా?
ఫిఫ్ Fifteenth end.
So guys ఇంకా మనోళ్ళు కూడా రావాలి, వస్తున్నారు, ఆన్ the వేలో అయితే ఉన్నారు. అండ్ వచ్చిన తర్వాత వాళ్ళని కూడా బ్లాగ్లో చూపిస్తా.
ఫుల్ ఎమోషనల్ అయిపోయారుగా, చూసినా నేను.
హైలైట్ అసలు.
అవును, రీచ్ అవడానికి ఎంత టైం పట్టింది?
ఇలా గ్రూప్లో అనౌన్స్ చేశాను.
నీ షార్ట్స్ చూస్తా ఉంటా.
అవునా, ఓకే ఓకే. సో గైస్ ఇంకొంచెం చూసే సబ్స్క్రైబర్ వచ్చారండి మరి మన సబ్స్క్రైబర్. ఎక్కడ మీది?
ఇక్కడే
తను కూడా యూట్యూబర్ రెక్లిక్స్ అని చెప్పేసి.
అది కూడా.
అది పట్టుకుని వచ్చేద్దాం, కాకపోతే అప్ అండ్ డౌన్ చేస్తాం కదా, రిస్క్ అయిపోతుంది బండ్లతో. ఏం లే, ఇక్కడ నా లైట్గా నిద్రపోయామంటే నిద్రపోయాము, అప్పుడు ఇంటికి గైస్ వచ్చేసారు ఆల్రెడీ మన వాళ్ళు. వాక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతూనే ఉన్నా నేను. యా చూసేశారు, వచ్చారు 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 వచ్చారు. హాయ్ డార్లింగ్, నమస్తే. హాయ్ బ్రో, అన్న బిగ్ ఫ్యాన్ అన్న, బిగ్ ఫ్యాన్. ఇంకోండి ఎంవీకే ప్లేస్ బ్రో, ఒకసారి మా సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పు. మొన్న మేము మీరు బాగా ఎంటర్టైన్ ఇచ్చారు, మొన్నటి మాత్రం మర్చిపోలేరు మా ఊళ్ళు అసలు. మన కాళ్ళు వ్లాగర్స్. సో గైస్ ఇప్పుడైతే ప్రాంక్ చేస్తున్నారు వీళ్ళు, వెళ్తున్నారు అన్నమాట వీళ్ళు. దాయిగా సీక్రెట్ అరే వాళ్ళు ఎక్కడ ఉన్నారు గైస్, వాళ్ళైతే వెళ్ళారన్నమాట, ఇస్తున్నారు ఎవరికో. మేము ముగ్గురు ఇక్కడ ఉన్నాం. ఏమన్నా అయితే మనం జంపు వెళ్ళిపోదు, అసలు కనపడద్దు ఇక్కడ.
జంప్ ఎక్కడి నుంచి దూకి వెళ్ళిపోవడం.
వంశీగాడు బుక్ అయ్యాడు,
అటు చూడండి భయ్యా, అటు చూడండి భయ్యా, అందరూ అటు చూడకండి అయ్యా.
వెళ్ళాడు. అటు చూడకండి రా, అటు చూడకండి రా.
సో గైస్ ఇప్పుడు అక్కడ ఆవిడకి ఇచ్చాం కదా స్లిప్పు, అది వంశీ ఇచ్చేసి వెళ్ళిపోయాడు అనమాట. ఆవిడ చదివి వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇదంతా జస్ట్ చిన్న ప్రాంక్ లాగే, ఎవ్వరూ కూడా దీన్ని మిస్అండర్స్టాండ్ అయితే చేసుకోవద్దు. అట్లా ప్రాంక్స్ చేద్దామని చెప్పేసి మేము కూడా ఈ మధ్య స్టార్ట్ చేసాం. అండ్ వంశీ ఛానల్లో షార్ట్స్ అయితే అప్లోడ్ అవుతూ ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ అయితే చేయండి.
సార్ ఇక్కడి నుంచి వ్లాగ్ రికార్డ్ అయితేనే ఉంది. ఇంకా ఈ అమ్మాయి మాట యాక్చువల్ ఈ అమ్మాయి
మనం రమ్మని ఫోన్ చేసి రమ్మని వీడియోకి హాయ్ చెప్పని చెప్పు. ఫోన్ ఇక్కడ ఉంది కదా, ఫోన్ ఇక్కడ ఉంది కదా.
ప్రెసెంట్ అయితే ప్రాంక్ అయితే బాగా చేసినారు. వంశీ గాడు ఇచ్చినాడు, హైలైట్ ఇచ్చినాడు నిజంగా. ప్రాంక్ హైలైట్ వచ్చింది అన్న. ఇంత టాలెంట్ ఎక్కడి నుంచి వచ్చింది నీకు? ఇంత టాలెంట్ ఎక్కడి నుంచి వచ్చింది నీకు? అయ్యో ఎవరు మీరిద్దరు కదా వెళ్ళింది, రేగరు ఈయన. ఆ అమ్మాయి కాసేపు షాక్ లో ఉంది నిజంగా, కాసేపు షాక్ అయ్యి అటు ఎత్తుక్కుంది వీళ్ళిద్దరిని ఎక్కడున్నారని. ఇంకో ఇప్పుడు మనోడు సుజిత్ కూడా వస్తున్నాడు, మూసాపేటలో ఉన్నాడు అంట, దగ్గర దాకా వచ్చేసిండు. సింగండి ఆటగాడు వచ్చాడు, అసలైన ఆటగాడు. హాయ్ హాయ్, రెండో ఆటగాడు, ఆటగాడు తమ్ముడు అన్న, బ్రదర్స్ వీళ్ళిద్దరు.
లేరు అమాయకులు ఇద్దరు.
ఆ అమ్మాయికి వద్దు వద్దు, మామూలు కాదు వీళ్ళు.
ఆ ఆటగాడు
ఏం చూడండి వ్లాగ్ చేస్తాడు. ఎట్లా వ్లాగింగ్ నేర్చుకుంటున్నావా? వ్లాగింగ్ నేర్చుకుంటున్నావా?
చిన్న మనల్ని తీస్తున్నారు.
సో గైస్ వీళ్ళు ప్రాంక్స్ అని చెప్పేసి మమ్మల్ని టార్చర్ పెట్టి ఫుడ్ కూడా తినేవట్లే నిజంగా. ఏం ప్రాంక్లే ఏమోలే కానీ నాకు అసలు మైండ్ ఏం పని చేయట్లే. ఈ ప్రాంక్స్ ఒకటి అనుకుంటే వీళ్ళు ఫుడ్ కూడా పెట్టట్లే నాకు. ప్రెసెంట్ అయితే స్మాష్ గేమ్లో అయితే ఉన్నాము. ఇక ఇప్పుడు మేమందరం కలిసి తినడానికి వెళ్తున్నాం. ఇంకా ఇప్పుడు తినాలన్నమాట మొత్తానికి. బ్యాచ్ బ్యాచ్ అంతా. ఇక్కడ పిల్లడు చూసారా? ఎక్కుతావు సుజీ అది?
నేనే ఎక్కుదాం అనుకున్నా, వాడు నన్ను ఎక్కనేనన్నాడు.
అవునా? ఓ నైస్.
So very bad.
ఏంటి
వంశీ వంశీ నన్ను అది ఎక్కివా ప్లీజ్ ప్లీజ్ వంశీ, అది ఎక్కుతా వంశీ.
ఫైనల్గా బయటకు అయితే వచ్చేసామన్నమాట. ఇంకొన్ని బ్యాక్ సైడ్ చూస్తున్నా కదా, మొత్తానికి బయటకు వచ్చేసాము.
ఇప్పుడు తినడానికి వెళ్తున్నాం గైస్.
కడుపులో ఏమైనా పడకపోతే ఇంకా మైండ్ పని చేయదు. ఇంక మాకు పొద్దున్న నుంచి
పొద్దున్న కూడా ఏం తిన పొద్దున్న నుంచి ఏం తాగలేదు గైస్,
ఓన్లీ మా పని ఏంటంటే జస్ట్ ప్రాంక్స్ చేయడం.
అంతే
అండ్ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి వాళ్ళకి కెమెరామ్యాన్ అయిపోయినా.
గైస్.
ఒక వ్లాగర్ని వీళ్ళు కెమెరామ్యాన్ చేశాడు. ఇంకోటి నేనా ఛీ అమ్మా, ఏం మేము ఎట్లా ఎట్లా
ప్లే బాయ్స్
ఆటగాళ్ళు ఆటగాళ్ళు
బాబు.
ఇంకోటి చూసారు అసలు ఆటగాళ్ళు మొత్తం ముందే పోతున్నారు అసలు. మీ నాన్ వేసిన తర్వాత రెండో ప్రపంచ యాత్రికులు వీళ్ళే మొత్తం ప్రపంచాన్ని చుట్టేస్తున్నారు వీళ్ళు.
గైస్ ఎన్ని ప్రాంక్స్ చేసామో కమెంట్ చేయండి, గెస్ చేయండి ఫస్ట్.
గెస్ చేయండి మేము ఎన్ని ప్రాంక్స్ వస్తాయో అది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు వ్లాగ్లో సస్పెన్స్ అయింది. సత్యబాబు బిర్యానీకి వెళ్ళాలనుకున్నాం, దాని పైన ఉన్న దానికి వచ్చామన్నమాట. అయితే థర్డ్ ఫ్లోర్లో అయితే, సారీ సెకండ్ ఫ్లోర్లో అయితే ఉంది. అసలు ఆ కూర్చొని తింటాకి హైలైట్ కొద్దిగా, మీన్ పాత రోజులు ఎట్లుంటాయి అట్లుంది నిజంగా. అసలు హైలైట్.
చెట్టు చెట్టు మిడిల్లో చెట్టు బాగుంది, మిడిల్లో చెట్టు చాలా బాగుంది.
చెట్టు బాగుంది, మీకు అన్ని మీ ఫెసిలిటీ బాగుంది.
నైట్ ఛానల్లో పెట్టుకోవా చెప్తారంట.
వస్తున్నావు బాగుంది.
ఒకటే వీడియో పెట్టండి. ఏమన్నా
ఏ కాపీరైట్ అందరికీ వేస్తారు.
నువ్వు పక్కన కూర్చుంటే
గైస్ ఇంకోండి విస్తరాకులు అయితే వచ్చినాయి. మరి పలారం మొత్తం రెడీగా కూర్చున్నా, ఒక్కడికి ఆగట్లేదు మొత్తం,
పలారం పలారం ఇది పలారం ఇది.
ఏ ఏం మాట్లాడుతున్నావా?
ఎవడికాడ అరుస్తూనే ఉన్నాడు. అయ్యే ఎవడికాడ అరుస్తూనే ఉన్నాడు.
ఇస్తరాకులు తినట్టున్నావు.
ఆగట్లేదా?
అర్థం కాలేదా? అదే ఆగట్లేదు ఎవడికి ఆ కడుపులో అని అంటున్నారు కదా, అది మ్యాటర్.
విడమర్చి చెప్పాలా? విడమర్చి
ఇప్పుడు చెప్పమాట.
అంటే
అదే
ఏది అన్నావు ఏంటి?
విడమర్చి చెప్పమంట.
ఫ్యామిలీ స్ట్రీమ్ అంటాడు, కేసేయని చేస్తూ ఉంటాడు.
Yeah family hundred percent hundred percent hundred percent family.
MBK అస్సలు నమ్మొద్దు దీన్ని. అమ్మా చెల్లెమ్మ ఇలా కూడా అసలు నమ్మొద్దమ్మా.
ఇగో
ఇక్కడ నిమిషం ఇది చెప్పాను ఫస్ట్ నుంచి.
లాలీపాప్.
లాలీపాప్
చిటు
ఇదేందన్నా?
అది అది రాదు.
అది లాలీపాప్.
ఇది లాలీపాపే.
చిట్టి ముత్యాలు చికెన్ పులావ్, చిట్టి ముత్యాలు మటన్ పులావ్, బిర్యానీ.
నీళ్ళ కంట.
అమ్మ ఎట్లా సార్ చూడు,
సో గైస్ ఫైనల్గా ఫుడ్ అయితే వచ్చిందన్నమాట. మొత్తం ఒక్కొక్కడు ఆకలి మీద ఉన్నాడు, మామూలుగా కాదు. ఎస్
కానీ బాగుంది,
క్లినిక్ పెట్టుకోవాలనుకున్నా లైసెన్స్ కావాలి.
బాగుందా?
క్లినిక్ పెట్టాలంటే లైసెన్స్ కావాలి.
చలో ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం, ఎట్లుందో చూద్దాం.
క్లినిక్
స్పైసీ ఉంది కొంచెం.
తీయ ఉంది,
ఎవరు చెప్పారు? తీయగుంది.
తీయ ఉంది. చక్కెర కలిపారు దీంట్లో.
బాగుంది గైస్, ట్రై చేయొచ్చు మీరు కూడా.
సూర్య
రియల్లీ చాలా నైస్.
ఉల్లిగడ్డలు ఎక్కువ తినకండి.
చిన్నుగా అయితే పాపం కారం అనిపిస్తుందంట. చిన్ను నీ రియాక్షన్ చూపి.
మండిపోతుంది ఇక్కడ.
ఎక్కడా?
చిన్ను ఎక్కడ మండుతుంది చిన్ను?
అక్కడ గొంతులో.
పావం.
అది మండటం కాదు చిన్ను, చిన్ను
బాటిల్, ఈ బాటిల్ అయిపోయింది, ఇంకో బాటిల్ అయిపోయింది.
అయిపోవచ్చింది. రెండు బాటిల్ అయితే లేపిండు ప్రస్తుతానికి.
చిన్ను అది మండటం కాదు, ఘాటు తగులుతుంది, మసాలా ఘాటు తగులుతుంది.
చిన్ను అసలు ఆగట్లే, మండుతుందంట కింద, కారం అట్టుందంట. చిన్ను ఎట్లుంది?
పైనుంచి పొగలు వస్తున్నాయి.
రకరకాలుగా ఉంది మాస్టర్. వైబ్ ఇచ్చి చిన్ను.
రెండు వాటర్ బాటిల్, ఒక స్ప్రైట్.
ఒక స్ప్రైట్. ఇంకేం కావాలా చిన్ను? రెండు రైతా. పాపం.
ఏం లేదు భయ్యా, తీసుకొచ్చారు.
ఆ, నేను పెడతా ఒక నిమిషం. లేకపోతే డౌన్లోడ్ లో ఉంది, డౌన్లోడ్ ఉంది సాంగ్ ఫోర్ కే వీడియో సాంగ్ కాదు.
లేకపోతే ముద్ద దిగట్లా. చచ్చిపోతున్నా బాబాయ్ మంట.
చెప్పాలని నథింగ్ అసలు మాకు ఇది.
గుండెలు మంట.
బయటికి వెళ్ళి ఇప్పుడు స్పెషల్ స్పెషల్ దానికి వెళ్తున్నాం, బాదం పాలు.
ఆహా,
నాది మిక్సుడు, నాది నాది మిక్సుడు, నాది నాది మిక్సుడు.
బాదం పాలేగా, నేను ఇంకేదో అనుకున్నా.
పైన చూసారు కదా, ఇదే మేము తిన్నది ఇప్పుడు హోటల్ వచ్చేసి. ఇంకోండి మొత్తం మనోళ్ళు. ఇప్పుడు డైరెక్ట్గా లూలు మాల్కి అయితే వెళ్తున్నా. ఇష్టం లేదు లూలు మాల్కి మంచి గొడవ అవుతుంది ఇక్కడ, వీళ్ళిద్దరు కొట్టుకొని వస్తున్నారు. సో ఆ విషయం వదిలేస్తే డైరెక్ట్ ఇప్పుడు లూలు మాల్కి అయితే వచ్చేసాను. ఇక మన వాళ్ళు వచ్చేదా వెయిట్ చేయాలి. చూసారు కదా లులు మార్ట్కి అయితే వచ్చామన్నమాట. అసలు వంశీ అన్న ఏంటి, ఎవరిని ఎవరిని చూడాలి అర్థం కావట్లేదు కదా. రేఖర్ నీకు అంతే ఉందా? ఎవరిని చూడాలి అర్థం కావట్లేదు కదా. వాళ్ళు చూసారు, ఇది హైలైట్ ఉంది. ఇది ఇద్దరు కో బ్లాగర్స్ మామూలుగా లేరుగా. షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత ప్రెసెంట్ అయితే ఇక్కడ మెట్ల మీద కూర్చున్నాము.
బట్టలు ఏం తీసుకోలే, బట్టలు మాత్రం ఏం తీసుకోలే.
ఏ
నిన్ను పట్టుకున్న పోలీస్ అని చెప్పు. ఆ, అక్కడ అక్కడే ఉన్నాడు పోలీస్.
ఇక్కడ కూర్చుని అటు ఇటు తిరిగి తిరిగే వాళ్ళని చూస్తా ఉన్నాము. సో ఇక్కడ మన వాళ్ళందరూ కూడా చూపిస్తాను చూడండి. రేఖరు, వంశీ, సుజిత్, రాజ్ బ్రో. అండ్ ఇక్కడ ఈ కొత్త పర్సన్ చూసారా? హాయ్ అక్క, బాగున్నావా? బాగున్నావా? ఓకే. బ్లాగ్ లో మొత్తం అన్ని కనపడుతుంది.
ఇక్కడ చూసారా, నా ఫేవరెట్ బాదం పాలు తాగటానికి అయితే వచ్చినమాట. ఇక్కడ ట్రై చేసి మీకు టేస్ట్ ఎట్లుందో చెప్తా చూడండి.
ప్రెసెంట్ అయితే బాదం పాలు తాగుతుంది అనమాట, అప్సరా బాదం పాలు. అండ్ నేను హైదరాబాద్ ఎప్పుడు వచ్చినా త్రీ ఫోర్ టైమ్స్ మిస్ అయిపోయాను. ఇప్పుడు తాగుతున్నాను నేను మా అక్క ఇద్దరం చక్కగా తాగేస్తున్నాము. వెనకాలేమో వీళ్ళు నడుచుకుంటూ వస్తున్నారు. నాకు రెండు నిమిషాలుగా గుండెలు చేతిలోకి వచ్చేసినాయి దెబ్బకి. అది
టేస్ట్ అయితే సూపర్ అసలు. వరుసగా పెళ్ళికి వచ్చినట్టు వచ్చారయ్యా, నువ్వు లాగేస్తున్నాడు. పెళ్ళికి వచ్చినట్టు వచ్చారు ఒక్కొక్కళ్ళు.
నువ్వు శోభనానికి వచ్చినట్టు వచ్చినావు, శోభనానికి వచ్చినట్టు వచ్చినావు.
సరిపోయింది, బాగుందన్న.
ఇంకా అలా అన్నీ తిరిగిన తర్వాత జాయిగా ఒక ఆటో అయితే బు బుక్ చేసుకుంటూ రావట్లేదని చెప్పేసి ఒక అన్ననైతే అడిగి ఇక వెళ్తున్నాం. రూమ్కి వెళ్ళి తొందర ఫ్రెష్ అయిపోవాలి.
సో గైస్ ప్రెసెంట్ అయితే మేము ఇక్కడ చందానగర్లో అయితే ఉన్నామన్నమాట. మేము డైరెక్ట్ ఇప్పుడు జేఎన్టీయూ కాడికి వెళ్ళాలి. పికప్ వ్యాన్ అయితే వస్తుంది. మేమిద్దరు ఇక్కడ వెయిట్ అయితే చేస్తున్నాం. ఆల్రెడీ ఫేస్ వాష్ చేసుకున్నాం, రెడీ. నేను మాట్లాడాలంటే నాకు గొంతు కూడా రావట్లేదు. ఇంకా అసలు ఏం చేస్తా అర్థం కావట్లేదు. బస్సు వాడు మాత్రం మంచి లైటింగ్ పెట్టిండు మా ఇద్దరికి, చక్కగా తెల్లగా కనపడుతున్నాం కదా. గైస్ మా పికప్ వ్యాన్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా మేము లోపల ఎక్కి కూర్చున్నాం చక్కగా. బయటకు అన్నీ చూస్తా వీడియో రికార్డ్ చేసేస్తున్నాయి. మళ్ళీ ఇంకా హైదరాబాద్ ఇప్పుడు అప్పుడే బయట పెట్టుకోలేను. అండ్ నాకు ఎగ్జామ్స్ అన్నీ అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ హైదరాబాద్ అనేది వస్తాను అనమాట. ఇంకా గైస్ పికప్ వ్యాన్, మేము ఎక్కాల్సిన బస్సు. ఇక వెళ్ళి బస్సు ఎక్కి పడుకుంటాం. ఇంకా మళ్ళీ ఫుల్ నిద్ర వస్తుంది. సో గైస్ ఫైనల్గా మేమైతే పాల్వంచ అయితే వచ్చాము. దిగిపోయి మార్నింగ్ ఫైవ్ టెన్ అలా దిగమాట. ఇక వచ్చి బ్లాగ్స్ ఎడిట్ చేసుకుంటూ అయితే కూర్చున్నాము. మీకు కంటెంట్ తొందరగా తొందరగా అప్లోడ్ చేయాలని చెప్పేసి మా బావ వాడిమాట. అండ్ ఇంకొన్ని ఇప్పుడైతే వంశీ వాళ్ళ ఇంటికాడ అయితే ఉన్నాము. ఇంకేం సంగతి
చెప్పాలి మళ్ళీ ఇప్పుడు.
మళ్ళీ చేద్దాం, త్వరలో ట్రిప్ ప్లాన్ చేస్తున్నా. అది వీళ్ళకి కూడా సస్పెన్స్గా చెప్దాం అన్నమాట. అండ్ మా ఇద్దరితో ఇంకొక రైడ్ అయితే వస్తుంది. అది ట్రిప్ కాదు, వ్లాగు, అది రైడే మొత్తానికి. ఇంకా బైక్ కూడా అక్కడ పెట్టి కోల్డ్ స్టార్ట్ అయితే చేపిస్తున్నమాట. దానికి పొద్దున్నే మంచి హీట్ రావాలి కదా. విషయం సంగతి మళ్ళీ ఎప్పుడు కలుస్తాం ఏమో చూద్దాం.
చూడు.
పక్క పక్కనే ఉంటాం కానీ కలుస్తాం. అంటే ఎంత సిక్స్టీ కిలోమీటర్సే కదా. ఎప్పుడైనా కలవాలనుకుంటే కనుక ఇలా సడన్గా అసలు అనుకోకుండా ఫిక్స్ అయ్యి వచ్చాం అన్నమాట మేము ఇప్పుడు హైదరాబాద్ కూడా. అది గైస్ వ్లాగ్ నచ్చింది అనుకుంటా. నచ్చితే కనుక లైక్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. See you in the next vlog.